కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం నాగాయలంక మండలం రైతులకు చేపల సాగు సిరులు కురిపిస్తోంది. సీఎంఆర్ఎఫ్ఐ ద్వారా గత ఏడాది కాలంగా ప్రయోగాత్మకంగా కేజ్ కల్చర్ విధానంలో చేపలను పెంచుతూ లాభాలను పొందుతున్నారు మత్స్యకారులు. ఆరు నెలల్లోనే పెట్టుబడికి వచ్చే పండుగప్ప చేపలను పెంచుతున్నారు వీరు. ఒకే ముళ్ళు ఉండే ఈ చేపలకు మార్కెట్లో మంచి గిరాకీ ఉందని, ధర కూడా ఆశాజనకంగా లభిస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేజీ ధర ఆరు వందల నుంచి ఎనిమిది వందలు పలుకుతోందని, వీటిని కేరళ రాష్ట్రానికి ఎగుమతి చేస్తున్నామని చెబుతున్నారు. మత్స్య రైతుల ఆర్థికాభివృద్ధికి ఇలాంటి పథకాలు మరిన్ని రావాలని రైతులు కోరుతున్నారు.
ఈ కృష్ణా నదిలో సిల్వర్ పాము చేప పెంపకం మొదలుపెట్టినాము. ఈ పెంపకం ఐదు నెలల నుంచి ఆరు నెలల వరకు తయారయ్యిద్ది. ఇది వెన్నుమో ముళ్ళు ఒకటే ఉండిద్ది. బాగా మార్కెట్లో బాగా పలికిద్ది. ఏదో ప్రభుత్వం వారు సాయం చేయబట్టి మేము ఇలా పెంపకం మొదలుపెట్టాము. ప్రభుత్వం మాకు చాలా సాయం చేసి మాకు కృషి చేస్తుంది.
ఇప్పుడు మాకు క్రేజీలు ఇచ్చారు, ఐదుగురు కలిపి ఒక క్రేజ్ ఇచ్చారు. దాంట్లో మేము సిల్వర్ పామ్స్ పెంచుతున్నాము. ఇది ఆరు నెలల పంట అండి.
వరదలకు వచ్చేటప్పుడు
మేత కూడా వాళ్ళే ఇస్తున్నారు. వరదల టయానికి తీసేసేస్తాం దీన్ని.
కేజీకి వచ్చేసి
దీన్ని ఆరు నెలలు పెంచిన తర్వాత దీనికి కాస్ట్ కూడా బాగా ఉంటుంది.
కేజీ వచ్చేసి
కేజీ ఎంత ధర పలుకుద్దండి?
కేజీ సుమారుగా ఆరు వందల నుంచి ఎనిమిది వందలు తొమ్మిది వందల దాకా అమ్మిద్దండి.
కేరళ
ఇది కేరళకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాము మేము. దానికి గవర్నమెంట్ సీఎంఆర్ఎఫ్ఆర్సీసీ వాళ్ళు కొంచెం మాకు హెల్పింగ్ చేస్తున్నారు. దీనికి మేత తేలే మేత అని వేస్తున్నాం మేము. అది తేలటం మూలాన అది పైకి వచ్చి తింటది.
వాళ్ళే ఇస్తారు. ఆ స్మెల్కి.
గ్రోత్ కూడా బాగానే ఉంటుందండి.
ఆర్థికంగా వెనుకబడినటువంటి ఎస్సీ ఎస్టీ కులాలకి మాకు సెంట్రల్ గవర్నమెంట్ CMFRI వాళ్ళు విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో మాకు గత సంవత్సరం మళ్ళా ఇది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కూడా ఇచ్చారు. మేము ఆ ఇచ్చిన ఇచ్చిన చేపలు మాకు కేరళ నుంచి ఇండియన్ పాంపను, సిల్వర్ పాంపను అనేవి ఇస్తారు. వాటికి మేత కానీ మరి మొత్తం సమస్తం వాళ్ళే ఇచ్చి ఈ కేజీలు వలలు కూడా వాళ్ళే ఇచ్చారు. మళ్ళా మాకు ఒక ఈ ఈ తెప్పాల మరి మామూలుగా ఒక బోటు కూడా మాకు వాళ్ళే అందజేశారు. వీటి ద్వారా మేము ఆర్థికంగా ఐదేసి మందికి ఒక కేజీ చొప్పున మాకు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మా యొక్క సభ్యులు మొత్తం కూడా తగిన ఆర్థిక సహకారంతో అందరం కూడా పంచుకుని వచ్చిన ప్రాఫిట్ని మేము మా పిల్లల అవసరాలకి ఈ వీటికి వినియోగించుకుంటున్నాము. సిల్వర్ పాంప్స్.
సిల్వర్ పామ్స్ పండు చేప, మా తెలుగులో తెలుగు పండు చేప అంటారు. అవి మార్కెట్లో మంచి రేటు ఉంటుంది. మామూలుగా ముళ్ళు ఒక ముళ్ళు ఉంటుంది, అన్నిటికీ చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి. దీనికి వెన్నెంట ఒక ముళ్ళు ఉంటుంది, తినడానికి బాగుంటుంది. మార్కెట్లో మంచి రేటు ఉంటుంది. ఇది ప్రోత్సహిస్తే ప్రభుత్వం ఎస్టీ రైతు చిన్న చిన్న రైతులు కుటుంబాలు చాలా బాగుపడతాయి.